నమస్తే సార్.
నమస్తే అండి.
అండ్ శ్యామల గారు బెట్టింగ్ యాప్ కేసు విషయంలో ఇరుక్కున్నారని తెలుస్తుంది. సో క్షమాపణ కోరుతుంది, ఎలా చూడొచ్చు మనం దీన్ని?
దొరికేవా శ్యామల? దొరుకుతావు. ఎందుకంటే దేవుళ్ళ లాంటి పవన్ కళ్యాణ్ గారినే నువ్వు ఎంతెంత మాట్లాడినావు, నీకు నీకు జరిగేది జరుగుతుంది. పెద్ద పత్తిత్తులో మాట్లాడావు. అలాంటిది ఇప్పుడు ముక్కుపచ్చలారని బిడ్డలు చచ్చిపోతుంటే అలాంటి యాప్లకి నువ్వమ్మో ప్రమోషన్ చేస్తావా? బుద్ధున్న ఆడదానివేనా నువ్వు? పవన్ కళ్యాణ్ లాంటి గొప్ప నాయకుని విమర్శించే ఆడదానివా నువ్వు? ఇప్పుడుంది నీకు చూడు. బెట్టింగ్ యాప్ల వల్ల ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, ఎంతమంది బిడ్డలు చనిపోతున్నారు, ముక్కుపచ్చలారని బిడ్డలు చనిపోతూ ఉంటే నువ్వు తిక్క వేషాలు వేస్తూ వేసుకుంటూ ఎదవ నాటకాలు చేస్తూ బెట్టింగ్ యాప్లకి సపోర్ట్ చేస్తావా? ఇలాంటి ఆడదాన్ని తీసుకొచ్చి మర్డర్ కేసు పెట్టాలి ఫస్ట్. దీనిపైన మర్డర్ కేసు పెట్టి దాన్ని జైల్లో వేయాలా? సమాజం ఏమైపోయినా పర్లేదు, మనకు డబ్బులు వస్తే చాలు అని నీచాతి నీచమైన బతుకు బతుకుతావా? ఛీ, సిగ్గుందా నీకు? బుద్ధి లేని ఆడదానా? ఏ ఎలాంటి బెట్టింగ్ యాపులు ఈరోజు మా సజ్జనార్ సార్ స్పందించారు కాబట్టి మీలాంటి ప్రతి ఒక్క నీచురాళ్ళు కూడా బయటకు వస్తున్నారు, ప్రతి ఒక్క నీచుడు కూడా బయటకు వస్తున్నాడు. ఈవేళ ప్రతి ఒక్కడి మీద కేసు పడుతుంది. మిమ్మల్ని ఉతికేసి ఉతికి ఉతికి ఆరే ఆరేయించకపోతే పోలీస్ శాఖే మా ప్రమాదం మీలాంటి వాళ్ళు.
సార్, మనం చూస్తున్నాము బెట్టింగ్ యాప్లు అనేవి చాలా హానికరం సొసైటీకి. సో పవన్ కళ్యాణ్ గారు మంచి చేయలేదు, ఇది చేశారు అది చేశారని చాలా మాటలు అనింది. సో ఇప్పుడు ఈవిడే ఇలాంటి కేసులో ఇరుక్కుంది. సో ఏం చెప్తారు?
ఏం చెప్తారండి? ఇలాంటి నీచ సంస్కృతి వైఎస్ఆర్సీపీ నాయకులది. ఏ లేకపోతే అలాంటి వ్యక్తి అలాంటి పార్టీలో ఇప్పుడు పనిచేస్తున్నావు, నీతి కబుర్లు చెప్తావు, సన్నాయి కబుర్లు చెప్తావు, మరి అలాంటి ఆడదానివి బెట్టింగ్ యాప్ ఎలా ఎలా సపోర్ట్ చేసావు? నీ బిడ్డలు చచ్చిపోతున్నారు, నీ కళ్ళు దెబ్బ ఎవడన్నా ఎవడన్నా నీ కళ్ళు దెబ్బారా? ఇంతమంది బిడ్డలు చనిపోతున్నారు, ఇన్ని కుటుంబాలు సర్వనాశనం అయిపోతాయి, వాళ్ళు ఉసురు దగ్గర పోతావు నువ్వు అనవసరంగా. ఏ దేవుళ్ళు లాంటి పవన్ కళ్యాణ్ నువ్వు ఎదిరించినప్పుడే నీ పత్రం మొదలైందమ్మా శ్యామల. దేవుళ్ళు లాంటి పవన్ కళ్యాణ్ నువ్వు మాటలన్నప్పుడే, చిరంజీవి ఫ్యామిలీని మాటలన్నప్పుడే నీకు ఎప్పుడో నాడు భగవంతుడు నిన్ను శిక్షిస్తాడు అనుకున్నావు. ఈవేళ దొరికావు, నీ పతనం అయిపోయింది చూసుకో.
బెట్టింగ్ అంటే అవినీతిని సపోర్ట్ చేసి బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేస్తే ఇచ్చేది లక్ష. కళ్యాణ్ గారు మన కోట్లు కోట్లు దానం చేస్తున్నారు. వీళ్లకు శ్యామలకు డిఫరెన్స్ ఏంటి? కళ్యాణ్ గారికి శ్యామలకు?
అసలు కళ్యాణ్ గారిని వీళ్ళని పోల్చకూడదండి. కళ్యాణ్ అంటే మనుషులు దేవుడు. పవన్ కళ్యాణ్ గారు ఆయన సంపాదించిన దాంట్లో సగానికి ఎక్కువ పేద ప్రజలకు ఇచ్చేసిన మహానుభావుడు. ఎలాంటి మహానుభావుడిని కూడా ఇలాంటి నీచురాళ్ళు, ఇట్లాంటి నికృష్టురాళ్ళుతో మాట్లాడిచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఇది ఎంతవరకు కరెక్ట్? ఏ వీళ్ళ అయిపోద్ది, దీని సంగతి అయిపోతుంది, ఇంకా అయిపోయింది. ఆ జాబ్ తీసేస్తాడు ఎవరు, జగన్మోహన్ రెడ్డి జాబ్ తీసేస్తాడు. ఎందుకంటే పేరు చెడ్డ పేరు తెచ్చుకుంది కదా. బెట్టింగ్ యాప్ల గురించి పో పోలీస్ శాఖ కానీ ప్రభుత్వాలు కానీ ఇవన్నీ ప్రకటనలు చేస్తున్నా సరే ఇంత ధైర్యంగా చేయగలిగిందంటే ఇవి ఎలాంటి మనస్కురాలో ఒకసారి ఆలోచించండి.
Thank you sir.